వైద్య విద్య లాంటిది మీరు ప్రైవేట్ పీపుల్ కి వ్యాపారం చేయడానికి ఇస్తే ప్రభుత్వం నిర్వర్తించడానికి ఉండేటువంటి పనులేంటి అసలు? రాజ్యాంగం ఏం చెప్పింది? ఒక సాధారణమైన పౌరుడు ఆరోగ్యం బాగులేకపోతే కోర్టుకు పోవాలా? రాజ్యాంగ మార్గదర్శక నిర్దేశంలో ఇది లేదా? ఇది ప్రభుత్వం చూడాల్సినటువంటి అంశం కాదా?
సాక్షి.
ఇవాళ ప్రతి కుటుంబానికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఇటు పక్క పెట్టండి ఏంటి?
ప్రైవేట్ హాస్పిటల్కి పోతే హాస్పిటల్ వద్ద ఆ వ్యక్తికి ఉన్నటువంటి ఆస్తి అంతా ఫీజుల రూపేణ వసూలు చేసే పని జరుగుతుంది.
మధ్యలో వచ్చి తల పెట్టేస్తారా? సైడ్ పెట్టండి. ఆరు నేను చేయట్లేదు, పక్కన పెట్టండి, పక్కన పెట్టండి.
సుమారుగా ప్రతి కుటుంబానికి ఒక అనుభవం ఉంది.
మీరు ఆర్గ్యుమెంట్ నేను చేయట్లేదు.
ప్రతి కుటుంబం కూడా చెడిపోవడానికి, ఆర్థికంగా చెడిపోవడానికి కారణం ఈవేళ కార్పొరేట్ వైద్యం.
మధ్యలో.
ఇంకా మీరు ప్రైవేట్ వైద్యాన్ని తెచ్చి ఉన్నటువంటి ఈ వైద్యాన్ని పకడ్బందీగా పేదవాళ్ళకి అందించే పని చేయకపోగా గత ప్రభుత్వం తెచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చిన కళాశాలల్ని, ఆ కళాశాలలకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి జిల్లా ఆసుపత్రుల్ని మీరు ప్రైవేట్ పీపుల్కి ఇస్తున్నారని అంటే ఎంత మీరు బరితెగించారు, ఎంత రాజ్యాంగ విరుద్ధమైన పరిపాలన చేస్తున్నారు. ఇవాళ ప్రతి హాస్పిటల్కి పోయిన ప్రతి కుటుంబం గోలుమని ఏడుస్తుంది.